నూతనంగా ఎన్నికైన చైర్మన్ గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మెట్పల్లిలో ప్రజలు మళ్ళీ మోసపోయినారు. కాంగ్రెస్ బీజేపీ అలయన్స్ అవడము ఒక్కసారి ఊహకు అందని విషయము. కాంగ్రెస్ బీజేపీ అలయన్స్ అయి ఆరుగురు సభ్యులున్న కాంగ్రెస్ వాడు గెలవడం జరిగింది. ఇవాళ బాధాకరమైన విషయం. ప్రజలకి మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాము, ఇంతకుముందు చెప్పిన, మేము విలువలు కాపాడుతూ ఉన్నాము. మన మెట్పల్లిలో ఇవాళ విలువలు పోతా ఉన్నాయి. దయచేసి మీ అందరినీ కోరుతా ఉన్నాను, మీరు గ్రహించండి ఎవరేం చేస్తా ఉన్నారు అని చెప్పేసి. నిన్నగాక నిన్న బీజేపీ పార్టీ వాళ్ళు రోజు పొద్దున్న లేచి అసభ్యంగా ఇష్టం వచ్చినట్టు మా మైనారిటీ సోదరుల గురించి మాట్లాడతారు. వాళ్ళ అవసరాలు ఉన్నప్పుడేమో నిన్ననేమో వైస్ చైర్మన్ మైనారిటీ సోదరులను డిక్లేర్ చేసినారు. మొన్నగాక మొన్న ఇద్దరు, బండి సంజయ్ గారు కానీ ఇటు ధర్మపురి అరవింద్ గారు కానీ, ఇద్దరు కూడా మైనారిటీ అభ్యర్థులకు టికెట్లు ఇచ్చినారు. అంటే వాళ్ళ రాజకీయాల అవసరాల కోసం ఏది పడితే అది మాట్లాడడం, ప్రజల్ని మోసపెట్టడం, ప్రజల్ని మభ్యపెట్టడం, ఇది తప్ప ఏ ఒక్క రోజు అభివృద్ధి గురించి మాట్లాడొద్దు. ప్రజల్ని రెచ్చగొట్టే కులం మతం అని చెప్పేసి ప్రజల్ని రెచ్చగొట్టాలి. వాళ్ళ వరకు వచ్చేసరికి అన్ని రూల్స్ బ్రేక్ చేస్తారు మళ్ళీ. అంటే వాళ్ళ అవసరాల కోసం, రాజకీయాల కోసం రాజకీయాలు చేయడం తప్ప ప్రజల సంక్షేమము, ప్రజల అభివృద్ధి చేద్దామన్న తపనే లేదు వీళ్ళకు. బాధాకరమైన విషయం మళ్ళీ ఇవాళ కూడా స్పష్టంగా తెలిసింది. ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ అలయన్స్తోని ఇవాళ కౌన్సిల్ కైవసం చేసుకున్నారు. నిన్న కాకుండా మీరందరూ కూడా చూసినారు, మీ మీడియాలో కూడా స్టేట్మెంట్ ఇచ్చినారు వాళ్ళు. మా దగ్గరకు వస్తే మేము కూడా మైనారిటీకి వైస్ చైర్మన్ ఇస్తామని చెప్పేసి నిన్న బీజేపీ చేసినారు. అంటే వాళ్ళు రెండు నాలుకల ధోరణిని ప్రజలందరూ గమనించాల్సిందిగా మా ప్రెస్ మీట్, ప్రెస్ ద్వారా ప్రజలందరినీ కోరుతా ఉన్నాం. మొదటి రోజే మీరందరూ ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి మొదటి రోజు చెప్పినాం, ఎవరికి మద్దతు ఇవ్వము అని చెప్పేసి ఆ రోజు క్లియర్గా చెప్పినాం మేము అదే రోజు. ఇవాళ అదే విధంగా ఎవరికి మద్దతు ఇవ్వకుండా మేము మా క్యాండిడేట్ పెట్టుకొని మేము అందరం కూడా మా క్యాండిడేట్కి ఓటు వేయడం జరిగింది.